ఆశలో మేల్కొని నిరాశలో నిద్రపోతే మాత్రం ఏం? నా తరానికి నేను నాయకుణ్ణి, నా యుగస్వరానికి నేను గాయకుణ్ణి, నా యుగస్వరానికి నేను గాయకుణ్ణి. పగటి కలల ప్రతిఫలనాల్ని రాత్రి స్వప్నంలో మాత్రమే అనుభవిస్తే మాత్రం ఏం? ఈ దినమంతా నెత్తుటితో చెమటతో కళ్ళు తడిసిపోతే మాత్రం ఏం? రేపటి వెలుగులపై విశ్వాసం వీడని వాణ్ణి, రేపటి వెలుగులపై విశ్వాసం వీడని వాణ్ణి. నాకు తెలుసు, నేను నా చుట్టూ ఉన్న అశాంతిని పలుకుతున్నాను, నాలో దాగి ఉన్న సుప్తాగ్నిని కలుగుతున్నాను. రేపటి శాంతి కోసం, రేపటి కాంతి కోసం. అనంతకోటి అవ్యక్త భావాలు నా అక్షరాల్లో అభివ్యక్తి కోసం వెతుక్కుంటున్నాయి, తమ వ్యక్తిత్వం కోసం వెతుక్కుంటున్నాయి. నీగ్రో సోదరుని ఉద్యమంలోనే గాని ఇంకా జీవితంలో ఉదయించిన సూర్యుడు నా హృదయంలో మండుతున్నాడు. ఆసియాలో, ఆఫ్రికాలో, యూరప్లో, అమెరికాలో, విశ్వంతరాళంపై ఏ గోళంలోనూ విధ్వంసం కాదు, విక్రాంతి కోరుతున్న మానవుడు నా వారసుడు. ఆకలితో, తీరని కోర్కెలతో ఆరిపోయిన అభాగ్యులకు ఈ లోకంలో మిగిలిపోయిన ఆశను నేను. ఏం ఎంత అపరిపక్వమైతేనేం, ఎంత అస్పష్టమైతే మాత్రం ఏం? నేను పలుకుతున్నాను, నా యుగవాణిని పలుకుతున్నాను. ఆవేశంలో, ఆకాంక్షతో హృదయంలోంచి స్పందించి ఈ జనరేషన్ జనరేటర్లోంచి జన్మించిన విద్యుత్తును నేను. నేను వెలుగుతున్నాను. నేను వెనుకటి దీపాల్లా గాలిలో దేవుణ్ణి నమ్ముకొని పుట్టలేదు. నేను అణువును ఆడించి పరమాణువుతో పాడించగలను, ప్రపంచ ప్రగతి సాధించగలను. రాకెట్లతో చంద్రునిపై నా విజయాన్ని రాయించి తీరుతాను. నా వంటి 1000 దీపాలు వెలిగించి నా ఒంట్లో ఊపిరిపోతే మాత్రమేం? ఈ యుగకాంతిని నేను, ఈ జనరేషన్ జనరేటర్లోంచి జన్మించిన విద్యుత్తును నేను, విప్లవాన్ని నేను. ఈ జనరేషన్ జనరేటర్లోంచి జన్మించిన విద్యుత్తును నేను.